Hi friends, Pothuluri Veera Brahmendra Swami వారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరగబోయేటువంటి విధ్వంసాలు ఏమిటి, అలాగే కాలజ్ఞానంలో ఏం రాయబడి ఉంది, బ్రహ్మం గారు రాసినటువంటి కాలజ్ఞానం ప్రకారము ఇప్పటి వరకు ఏం జరిగాయి, ఇప్పటి వరకు కూడా కాలజ్ఞానంలో బ్రహ్మం గారు చెప్పిన విధంగానే జరుగుతూ ఉన్నాయి. మనం చూస్తూనే ఉన్నాం, ఇప్పటి వరకు చాలా చాలా విచిత్రాలు కూడా జరిగాయి కదా. మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా రెండు వేల ఇరవై నాలుగులో కాలజ్ఞానం ప్రకారం ఏం జరగబోతుంది అనే విషయాన్ని మనం తెలుసుకోబోతూ ఉన్నాము. ఇక మన కలియుగంలో ఏం జరగబోతుంది అన్నది మన రెండు వేల ఇరవై నాలుగులో తెలుసుకుందాం. ఇవన్నీ తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియోని చివరిదాకా చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రహ్మం గారు కర్నూలు జిల్లాలోని బనగానపల్లి గరిమిరెడ్డి అచ్చమ్మ వారి వారి యొక్క ఇంట్లో పశువుల కాపరిగా ఉంటూ రవ్వలకొండలో కాలజ్ఞానాన్ని రచించారు. ఆవుల చుట్టూ ఒక గీత గీసి రవ్వలకొండలో కాలజ్ఞానాన్ని రచించారు. బ్రహ్మం గారు రవ్వలకొండ బనగానపల్లెకు ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాంతం ఒక కొండపైన ఉంటుంది. ఈ కొండ ప్రాంతంలోనే కూర్చొని బ్రహ్మం గారు కాలజ్ఞానాన్ని రచించారు అప్పట్లోనే. కాబట్టి ఇప్పుడు ఈ కొండలను బ్రహ్మం గారి కొండలు అని కూడా పిలుస్తూ ఉంటారు. భవిష్యత్తులో జరిగేటువంటి అనేక సంఘటన విషయాలను ముందుగానే ఆయన యొక్క దివ్య దృష్టితో దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాల్లో భద్రపరిచారు. ప్రస్తుతం జరుగుతూ ఉన్న అనేక విషయాలు ఆయన కాలజ్ఞానంలో రాసినవి. అసలు ఆయన రాసినటువంటి కాలజ్ఞానం ఎక్కడ ఉంది? బ్రహ్మేంద్ర స్వామి వారు వ్యక్తిగతంగా కూడా ఎన్నో మహిమలను చూపెట్టారు. అలాగే బ్రహ్మం గారు చెప్పినటువంటి విషయాలు ఏమిటి, కలియుగంలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి అన్న విషయాన్ని అనే విషయాన్ని కూడా మనం వివరంగా తెలుసుకుందాము. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానాన్ని ఆయన ఒకేసారి చెప్పలేదు. అనేక సందర్భాల్లో వేరు వేరు వ్యక్తులకు తెలియచేశారు. అంతేకాకుండా చాలా భాగాన్ని ఒకే చోట పాతి పెట్టారు. ఆ తర్వాత దానిపైన ఒక చింత చెట్టు మొలిచింది. ఆయన అసలు కాలజ్ఞానాన్ని ఎందుకు ఒకతోన పాతి పెట్టారు, ఇలా ఎందుకు చేశారు అన్న దానికి ఇప్పటి వరకు కూడా జవాబు అనేది దొరకనే లేదు. బ్రహ్మం గారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగినటువంటి కొన్ని నిజాలు ఏమిటి అంటే, కాశీలో ఉన్నటువంటి దేవాలయం నలభై రోజుల పాటు మూతపడుతుంది అని చెప్పారు. ఆయన చెప్పిన విధంగానే పంతొమ్మిది వందల తొమ్మిది పది నుంచి పంతొమ్మిది వందల పన్నెండు మధ్య కాలంలో గంగా నదికి అప్పట్లో తీవ్రంగా వరదలు వచ్చాయి. ఆ సమయంలోనే అక్కడ కలరా వ్యాధి వ్యాపించింది. ఈ సమయంలో ఆ ప్రాంతాన్ని కాశీ పుణ్యక్షేత్రాన్ని దర్శించేందుకు భక్తులు ఎవ్వరూ కూడా వెళ్ళలేదు. రాచరికాలు రాజుల పాలు నశిస్తాయి అని బ్రహ్మం గారు తన యొక్క కాలజ్ఞానంలో తెలియజేశారు. ఇక ఇందిరాగాంధీ మన దేశానికి పదహారు సంవత్సరాలు ప్రధానిగా ఉన్నారు. బ్రాహ్మణుల అగ్రహారాలు అన్నీ కూడా నశించిపోతాయి అని చెప్పారు. ఇప్పటి వారికి అయితే తెలియదు, కానీ వంద సంవత్సరాల కింద వరకు కూడా బ్రాహ్మణులకు వందల ఎకరాలతో కూడినటువంటి అగ్రహారాలు ఉండేవి. ప్రస్తుతం ఎక్కడ కూడా అగ్రహారాలు అనేవి లేవు. అలాగే జనసంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది అని కూడా చెప్పారు.
ఆయన చెప్పిన విధంగానే జనాభా విపరీతంగా పెరిగిపోయింది. చిత్ర విచిత్రమైన యంత్రాలు పుట్టుకు వస్తాయి, కానీ చావు పుట్టుకలు మాత్రం కనుగొనలేకపోతారు అని brahmam garu తన యొక్క కాలజ్ఞానం ద్వారా తెలియచేయడం జరిగింది. సృష్టినే మార్చడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తారు. చనిపోయిన వారిని బతికించే ప్రయత్నము, అలాగే చనిపోయిన వారిని మనుషులను పుట్టించే యంత్రాన్ని ఇప్పటి వరకు కూడా కనుగొనలేకపోయారు. రావణ కాష్టాన కల్లోలాగు చెలరేగి అది దేశమంతా కూడా అల్ల కల్లోలం పెడుతుంది అని చెప్పారు. brahmam garu తన యొక్క కాలజ్ఞానంలో ఈ విషయాన్ని కూడా తెలియచేశారు. రావణుని దేశం అంటే శ్రీలంక. శ్రీలంక వాసులు అలాగే తమిళుల మధ్యన జాతి కలహాలు మొదలవుతాయి అని, అలాగే నీళ్లతో దీపాలు వెలుగుతాయి అని brahmam garu తన యొక్క కాలజ్ఞానం ద్వారా తెలియచేశారు. ప్రస్తుతం నీటి నుంచే విద్యుత్ వస్తూ ఉంది. ఈ హైడ్రో ఎలక్ట్రిసిటీ గురించి వందల ఏళ్ల క్రిందటనే brahmam garu తెలియచేయడం జరిగింది. పొట్టివాడైన గట్టివాడు ఒకరు మన దేశాన్ని పాలిస్తారు అని చెప్పారు. ఇప్పటి వరకు దేశాన్ని పాలించిన ప్రధానులలో పొట్టివాడైనటువంటి లాల్ బహదూర్ శాస్త్రి సమర్థవంతమైనటువంటి పాలనను అందజేశారు. కపటయోగులు విపరీతంగా పెరిగిపోతారని brahmam garu తన యొక్క కాలజ్ఞానంలో రాశారు. ఆయన చెప్పినట్లుగానే ప్రస్తుతం దొంగ బాబాలు ప్రజలను ఎక్కువగా మోసం చేస్తూ ఉన్నారు. విదేశీయుల వలన మన దేశస్తులు భయంకరమైన రోగాల బారిన పడతారు అని brahmam garu తన యొక్క కాలజ్ఞానంలో రాశారు. వావి వరుసలు అనేవి లేకుండా మనుషులు మృగాల్లాగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ప్రపంచాన్ని ఎన్నో రకాల వైరస్లు, ఎన్నో రకాల వ్యాధులు కూడా మనకు గడగడలాడిస్తూ ఉన్నాయి. కొన్ని వ్యాధులకు అయితే శాస్త్రవేత్తలు కూడా ఇంకా మందులు కనుగొనలేకపోతున్నారు. కొన్ని వ్యాధుల వారికి అయితే మరణం తప్ప మరొక గత్యంతరం అయితే లేదు. అక్రమ సంబంధాలు అనేవి ఇటీవల విపరీతంగా పెరిగిపోయి హత్యలకు కూడా దారి తీస్తున్నాయి. అలాగే brahmam gari kalagnanam ప్రకారము విదేశీయులు వచ్చి మన భారతదేశాన్ని పరిపాలిస్తారు అని చెప్పారు. brahmam garu చెప్పినట్టుగానే బ్రిటిష్ వారి చేతుల్లో భారతదేశంలోని ప్రజలు చాలా సంవత్సరాల పాటు బానిసలుగా ఉన్నారు. ఇది ఇలా ఉంటే ఇప్పటి వరకు జరిగినది రాబో రోజుల్లో జరిగేబోయే వాటి గురించి brahmam gari కాలజ్ఞానంలో ఏమని ఉంది అంటే, కృష్ణానది కనకదుర్గ అమ్మవారి ముక్కు పుడకను తాకుతుంది అని ఉంది. ఒకవేళ జలప్రలయము ఏర్పడి భూకంపం వచ్చి నాగార్జున సాగర్ డ్యాం బీటలు పడి అలాంటి విపతే గనక జరిగితే కృష్ణానది ఇంద్రకీలాద్రిని తాకే ప్రమాదం ఏర్పడుతుంది. ఐదు వేల సంవత్సరాల తర్వాత కాశీలోని గంగ కనిపించకుండా మాయమైపోతుంది. brahmam garu ఈ విధంగా తన యొక్క కాలజ్ఞానంలో రాశారు. దీనిపైన కూడా భిన్న వాదనలే మనం వింటూ ఉంటాము. చిన్నకేశవ స్వామి మహిమలు మాయమైపోతాయి అని brahmam gari కాలజ్ఞానంలో రాయబడి ఉంది. ఇంకా కృష్ణానది మధ్యన ఒక బంగారు రథం పుడుతుంది. దాన్ని చూసిన వారికి ఆ కాంతి వలన కండ్లు కనబడకుండా పోతాయి అని రాయబడి ఉంది. శ్రీశైల పర్వతానికి ఒక ముసలి వస్తుంది. అది భ్రమరాంబికా గుడిలోనికి దూరి మేకపోతులాగా అరిచి మాయమైపోతుంది అని brahmam garu తన యొక్క కాలజ్ఞానంలో తెలియచేశారు. బెంగుళూరులోని కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుంది. వేప చెట్టు నుంచి అమృతం కారుతుంది. శ్రీశైలానికి దక్షిణాన కొండల నుంచి రాళ్ళన్నీ కూడా దొర్లిపడి జననష్టం జరుగుతుంది. పగిలిన రాతి ముక్కలు లేచి ఆకాశానికి ఎగిరి పడతాయి అని చెప్పారు.
ఇక బ్రహ్మం గారి జన్మ రహస్యం గురించి ఐదు వేల సంవత్సరాల తర్వాత నేను శ్రీ వీరభోగ వసంతరాయలుగా అవతారం ధరించి మళ్ళీ జన్మిస్తాను అని చెప్పారు. ఈ సంఘటన జరగడానికి ముందు అనేక ఉత్పాతాలు, విపరీతమైన సంఘటనలు కనిపిస్తాయి. కాశీ అవతల గందకీ నదిలో సాలెగ్రామాలు లేచి నాట్యమాడుతాయి, మనుషులతో మాట్లాడుతాయి అని చెప్పారు. ఇలా భవిష్యత్తును ముందుగానే ఊహించి రాసిన కాలజ్ఞానంలో ఎన్నో విషయాలు నిజంగానే జరిగాయి. ఇంకా రానున్న రోజుల్లో కూడా ఎన్నో విషయాలు జరిగే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో బ్రహ్మం గారు కాలజ్ఞానం రాసినటువంటి విషయాలు ఎన్నో జరిగే అవకాశాలు కూడా కనబడుతూనే ఉన్నాయి. మనుషులు చేసే పాపాల ఫలితంగా ప్రకృతి విపరీతమైన చర్యను చూపిస్తుంది అని బ్రహ్మం గారు తన యొక్క కాలజ్ఞానంలో రాశారు. అయితే ఈ మధ్యకాలంలో మనం అతి ఉష్ణోగ్రతలు, అతి వర్షపాతాలు కూడా మనం చూస్తూనే ఉన్నాము. అంటే ఎప్పుడూ లేని విధంగా ప్రకృతి మనిషి మీద పగబట్టినట్లుగా చేస్తూ ఉంది. అనేక రకాల వైరస్లు కూడా వ్యాపిస్తూ ఉన్నాయి. ఎన్నో రకాల వ్యాధులకు చికిత్స చేయడంలో డాక్టర్లు కూడా విఫలమవుతూ వస్తున్నారు. ఎంతోమంది శాస్త్రవేత్తలు ప్రయత్నాలు చేసినా కొన్ని రోగాలకు అయితే మందులు కనిపెట్టలేకపోతూ ఉన్నారు. ఇవన్నీ కూడా బ్రహ్మం గారు తన యొక్క కాలజ్ఞానంలో అప్పుడే రాశారు. ఇక మున్ముందు రోజుల్లో అనేక రకాల వైరస్లు ఎక్కువగా ఉద్భవించే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారము ప్రకృతి వైపరీత్యాలు కూడా జరిగే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. మనుషుల్లో పాపాలు విపరీతంగా పెరిగిపోతాయి. వావి వరుసలు మర్చిపోయి ఒకరితో ఒకరు అక్రమ సంబంధాలను పెట్టుకోవడము, ఒకరినొకరు చంపుకోవడం వంటి వైపరీత్యాలను కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా బ్రహ్మం గారు తన యొక్క కాలజ్ఞానంలో తెలియచేశారు. ఇక జరుగుతూ ఉన్నవి ఇక ముందు కూడా దారుణమైన పరిస్థితులు మనం చూసే అవకాశాలు కూడా లేకపోలేదు. ఎందుకంటే బ్రహ్మం గారు తన యొక్క కాలజ్ఞానంలో రాసిన విధంగా ఇంతవరకు మనం ఎన్నో విషయాలను చూశాము. ఇక మీద కూడా ఎన్నో రకాల విపత్తులు, ఎన్నో రకాల వ్యాధులు, ఎన్నో రకాల వైరస్లు, ప్రకృతి వైపరీత్యాలు ఇవి మనిషి యొక్క జీవితాన్ని అతలాకుతలం చేసే అవకాశం కూడా కనబడుతూ ఉంది. ఇవన్నీ కూడా బ్రహ్మం గారు ఎన్నో వందల సంవత్సరాల క్రితమే తన యొక్క కాలజ్ఞానంలో రాసినవే. ఎలా ఉన్నా కానీ విధి ప్రకారం జరిగేటివి జరుగుతూనే ఉంటాయి. కాలంతో పాటు మనం కూడా ముందుకు వెళ్ళవలసిందే. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Nityananda.